Hi friends, welcome to my channel lucky trix Lakshmi. Friends, మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత ఒక బ్యూటిఫుల్ నేచర్ వ్లాగ్ మీకు నేను షేర్ చేస్తున్నాను. మీకు తమ్నైల్ చూసి ఆశ్చర్యం అనిపించవచ్చు, కానీ ఇదైతే నిజమే. ఇది చాలా రోజులైంది అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. ఇక్కడ తోటికోళ్ళు అత్తమ్మ వాళ్ళందరూ కలిసి ఉంటారు. నా పాత వ్లాగ్స్ చూసే వాళ్ళకి అందరికీ తెలుసు, మేమైతే వేరేగా అంటే పక్కన వేరే ఇంట్లో ఉంటాం అనమాట. నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఈ ఒక్కరోజు కాపురానికి ఎందుకు వచ్చానంటే, చెల్లి ఊరెళ్ళింది, నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ రోజంతా ఇక్కడే ఉన్నాము. మేము ఏం చేసామనేది చిన్న చిన్న వీడియో షూట్స్ అయితే షేర్ చేస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఇది మా అత్తగారి ఇల్లు ఎంట్రన్స్ అనమాట. గేట్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అబ్బాయి చూసారా, కోడి పుంజుతో ఆడుతున్నాడు. ఇక్కడ మాకు పుంజులు పెంచుతారనమాట. మామయ్య పండగ వస్తుంది కదా సంక్రాంతి, దానికోసమని మా ఇంటి దగ్గర ఎప్పుడు కోడి పుంజులు ఉంటాయి. మామయ్యకి ఇష్టం అనమాట, కోడి పుంజులు అనేవి పెంచుతూ ఉంటారు. ఇక్కడ చూసారా తోట, మా ఇంటి ఎదురుగుండా ఉండే తోట అనమాట. దీన్ని కూడా చాలా వ్లాగ్స్లో చూపించాను. ఈ మధ్య వ్లాగ్స్ అనేది ఇంక్లూడ్ చేయకపోవడంతో చాలామంది కొత్త ఫ్రెండ్స్ అయితే తెలియకపోవచ్చు. పాత వాళ్ళందరికీ మా ఇంటి సరౌండింగ్స్ కానీ, ఇలాగా తోట కానీ, ఇలాగా నేచర్ కానీ చాలా చాలా మందికి చాలా ఇష్టం. అండ్ చాలామంది ఈ మధ్య అడగటం వల్ల నేను వ్లాగ్స్ అనేవి టూ డేస్ నుంచి షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నా వ్లాగ్స్ ఇష్టపడే వారందరికీ నా వ్లాగ్ అంకితం అనమాట. వారందరి కోసమే నేను ఈరోజు ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సందు, I mean ఏంటంటే రోడ్డు వైపు నుంచి మాకు కాలువ ఉంటుంది, ఆ గట్టు వైపు వస్తే మా ఇల్లు అనేది వస్తుంది అనమాట. ఆ రోడ్డు చూపించాను. ఇక్కడ ఏంటి స్పెషల్గా చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది వచ్చి తేగలు తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. తేగలు వస్తాయి కదా తాటికాయల నుంచి, అవి పాత్ర వేస్తే తేగలు వస్తాయి. ఆ బుర్రలు అనమాట ఇవి. బుర్ర గుంజు ఉంటుంది, దీన్ని మనం పగలగొడితే దీని లోపల బుర్ర గుంజు ఉంటుంది కదా, అందరికీ తెలుసు. చాలామందికి తెలియకపోవచ్చేమో, పాత అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళు చాలామందికి తెలుసు ఈ పాత్ర అనేది, అందుకని చూపిస్తున్నాను. చాలామంది మిస్ అవుతూ ఉంటారు ఇలాంటివి, పల్లెటూరులోని మాత్రమే కనిపించే కొన్ని కొన్ని చాలా బాగుంటాయి కదా, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇలాగా వీటికి తేగలు ఉంటాయి, చాలా కష్టంగా తవ్వాల్సి వస్తుంది వీటిని. తవ్వినప్పుడు ఈసారి నాకు కనిపిస్తే మీకు చూపిస్తాను. ఇది తాటి చెట్టు, దీంట్లోకి తాటికాయలు కాస్తాయి. దాంట్లోంచి వచ్చే టెంకలతోటే మనకి తేగలు అనేవి వస్తాయి అన్నమాట. తెలియని వారి కోసం మాత్రం చెప్తున్నానండి. తెలిసిన వారికి అయితే ఆల్వేస్ అన్నీ తెలుస్తాయి, నేను చూపించగానే అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా తెలియని వారి కోసమే చేస్తున్నాను. మా ఇంటి సరౌండింగ్స్ చాలా నేచర్, గ్రీనరీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు చూడలేని పక్షులు చాలా మా ఇంటి దగ్గర ఉంటాయి అన్నమాట. I mean అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇవి వచ్చి ములగ చెట్లు. ఆ ములగ చెట్లకి అవతల కాలువ ఉంటుంది అనమాట. అది చెప్తున్నాను మీకు. ఈ దారి వైపు వెళ్తే అటువైపు సైడ్ కాలువ ఉంటుంది. కాలువకి కొంచెం దగ్గరలోనే మా ఇల్లు ఉంటుంది. చూపిస్తున్నాను కదా, అత్తమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదనమాట. ఎంట్రన్స్లో వచ్చి ఫస్ట్ కోడి చూపిస్తున్నాను, పుంజులు. వీటికి పేర్లు కూడా ఉంటాయి, నాకైతే సరిగా తెలీదు.
దీని పేరు ఏంటనేది నాకు తెలియదు కానీ చూడండి, చాలా చాలా పేర్లు ఉంటాయి. నేమలి, డేగ, ఇంకా సంథింగ్ ఏవో ఉంటాయండి, నాకు సరిగ్గా తెలీదు వీటిని ఏమంటారో కూడా. నా దగ్గర అయితే నాలుగు పుంజులు ఉన్నాయి మా ఇంటి దగ్గర, అవి మీకు ఈరోజు చూపిస్తాను. వీటికి ఫుడ్ ఏం పెడతారు అనే విషయం అయితే కూడా చెప్తాను. నెక్స్ట్ వ్లాగ్లో ఫుడ్ పెట్టడం కూడా చూపిస్తాను. వీటికి రాగులు, చోళ్ళు పెడతారు. అలాగే కొంచెం పందాలు వేసిన కోళ్ళు ఉంటారు, వాటికి ట్రీట్మెంట్ చేస్తారు. అలాగే వాటికి కోడిగుడ్లు పెడతారు, బాదం పెడతారు, పాలు పెడతారు, చాలా చాలా అన్నమాట. వీటికి వ్యాయామం చేయిస్తారు. ఈ వీటికి ప్రత్యేకమైన శిక్షణ ఇస్తారండి. చాలా బాగుంటాయి అన్నీ కూడా. పెంచడం వాటి పద్ధతి అదంతా కూడా నాకు అయితే సరిగ్గా తెలీదు, ఎందుకంటే మేము ఇక్కడ ఉండవు కాబట్టి అవన్నీ చూపించలేకపోతున్నాను మీకు. నేను ఉన్నప్పుడు ఎప్పుడైనా అవన్నీ నాకు కనిపిస్తే తప్పకుండా నా కెమెరాలో బంధించి మీ అందరికీ చూపిస్తాను. చాలా ప్రకృతిని ఇష్టపడేవారు, నేచర్ని ఇష్టపడేవారు, పల్లెటూర్లని ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగా అనిపిస్తాయి ఇలాంటివన్నీ కూడా. మా రెండవ పుంజు అనమాట ఇది. ఫస్ట్ అయితే ఎంట్రన్స్లో చూసేశారు కదా. వీటికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఒక పుంజు ఉన్న చోట వేరే పుంజుని పెంచకూడదు అనమాట. అంటే ఒకదానికొకటి కనిపించకుండా వీటిని పెంచుతూ ఉంటారు. అందుకని చాలా దూరం దూరంగా కేజెస్లో ఈ చూసారు కదా, ఈ వీటిని గాబులు అంటారనమాట. ఐరన్ మెష్తో పెట్టారు కదా చుట్టూరు. అవి కాకుండా ఇదివరకట్లో ఏంటంటే పెద్ద పెద్ద గంపలు పెట్టేవారు. ఇప్పుడు ఏంటంటే అవి పాడైపోతున్నాయని ఇలాగ ఐరన్తో చేయించేస్తున్నారనమాట. ఈ కేజెస్లో అయితే వీటిని పెంచుతున్నారు. ఇలా ఓపెన్ చేసి పైనుంచి చూడొచ్చు. తర్వాత మనం ఫుడ్ ఏమైనా పెట్టొచ్చు, అలాగే లేకపోతే కింద నుంచి కూడా పెట్టొచ్చు. ఇది ఫోర్త్ పుంజు అనమాట. ఇప్పుడు థర్డ్ పుంజు ఇందాక చూపించాను కదా, ఇది ఫోర్త్ది. చూస్తున్నారు కదా, ఇది ఒక కలర్. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క పేరు ఉంటుంది అనమాట. పుంజులకి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క పేరు ఉంటుంది. వీటికి చూసారు పైన ఇది వేసేస్తున్నారు, ఎందుకంటే ఎండ వచ్చేస్తుందని చెప్పి మా అబ్బాయి పైన టార్బాలు వేస్తున్నాడు. దీనికి కొంచెం దెబ్బలు తగిలినాయి, ఇది మొన్న పందెం వేసినట్టున్నారు, అందుకని చెప్పి దీనికి చాలా జాగ్రత్తగా పెంచుతున్నారు. మీకు ఒకటి తెలుసా, వాటర్ కూడా పెట్టకుండా టూ త్రీ డేస్ అలాగే ఉంచుతారు దెబ్బలు తగిలిన కోళ్ళకి. అప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, వాటర్ పెట్టకపోతే పాపం వాటికి దాహం వేస్తుందా అనిపిస్తూ ఉంటుంది. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక్కరోజు కాపురంలో భాగంగా నెక్స్ట్ మీకు నేను చూపించేది ఏంటంటే పిండి, ఇక్కడ పిండి రుబ్బుతుందన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రిడ్జ్ కూడా ఈరోజు షేర్ చేస్తాను మీకు. అత్తమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ అనమాట ఇది. ఇది చూసారా, double door big size fridge అనమాట ఇది. దీని కాస్ట్ వచ్చి one lakh fifty thousand rupees అలా ఉంది. ఇప్పుడైతే మేము తీసుకున్నప్పుడు మాత్రం నైంటీ థౌజండ్ ఎంతో ఉందన్నమాట. ఇదంతా డీప్ ఫ్రిడ్జ్ వస్తుంది, పక్కన సైడ్ అంతా కూడా నార్మల్ ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ అయితే అలా ఉంది కదా.
తర్వాత ఎంట్రన్స్ అండి ఇది. లోపల ఈసారి చూపిస్తాను మీకు. నాకు అసలు కుదరలేదు అనమాట షూట్ తీయడానికి ఏమీని, అంటే వెళ్ళక వెళ్ళక వెళ్ళాను కదా అందుకని చెప్పి కొంచెం సేపు అలా వీడియో తీయాలి, చూపించాలి మీకు కొన్ని కొన్ని మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూపించాలనుకుని కొన్ని కొన్ని చూపించినాను అంతే. ఓకేనండి, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుంది. చాలామంది నా పాత వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే పరిచయమే. ఇది వచ్చి కిచెన్, చాలా చిన్న కిచెన్ అనమాట. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్, ఒక హాల్, ఒక కిచెన్, డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. పైన ఒక రూమ్ ఉంటుంది అనమాట. ఆ రూము ఇంకా అక్కడ విశేషాలన్నీ నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఇష్టమైతే నేను చూపిస్తాను. నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. తర్వాత మా చెట్లకి కాసినాయి అనమాట. మా చెట్లు అంటే వేరొక ప్లేస్ ఉంది మాకు, అక్కడ మాకు కొబ్బరి చెట్లు ఇంకా మామిడి చెట్లు ఇవన్నీ ఉంటాయి, జామ చెట్లు అవన్నీ. అక్కడ నుంచి ఎర్ర జామకాయలు తీసుకొచ్చారు మామయ్య, అవి కట్ చేశారనమాట. అవి చూపిస్తున్నాను ఇక్కడ. చాలా తీయగా ఉండి చిన్న చిన్న సైజు కాయలైనా సరే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట ఈ కాయలు వచ్చి. ఎర్ర జామకాయలు అంటే స్పెషల్ ఏమి ఉండదు, పైన ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటాయి, కానీ లోపల రెడ్ కలర్లో ఉంటుంది మనకి కోసిన తర్వాత. వీటి స్పెషల్ అయితే ఇవ్వండి. మా అబ్బాయి సాల్ట్ వేసుకుని తింటున్నాడు. ఈరోజు ఈ వ్లాగ్ షేర్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలామంది చాలామంది నా పాత వ్లాగ్స్ చూసేవాళ్ళు అడుగుతున్నారు, మీ వ్లాగ్స్ చాలా మిస్ అవుతున్నాము, ఈ మధ్యకాలంలో మీ వ్లాగ్స్ రావట్లేదు, మీ అత్తమ్మ గారి ఇల్లు కానీ అక్కడ ఉండే వాతావరణం కానీ మేము చాలా మిస్ అవుతున్నామండి, వ్లాగ్స్ పెట్టండి అని అడుగుతున్నారు పర్సనల్గా కానీ, తర్వాత నాకు లేటెస్ట్ వ్లా I mean వీడియోలో కానీ. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా మీకు అంతా కూడా ఈరోజైతే షూట్ చేశాను. వెళ్ళక వెళ్ళక వెళ్ళాను నేను కూడా చాలా రోజుల తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం కూడా కంప్లీట్ నేచర్ అంతా కూడా ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా స్వచ్ఛమైన గాలి, చాలా బ్యూటిఫుల్ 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 అనమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వంటగదిలో కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. దానికోసం పోపులన్నీ ఫ్రై చేశాను. ఆ తర్వాత చిన్నగా మీకు చూపించాలి అని చెప్పేసి కెమెరా అక్కడ పెట్టి చూపించాను అనమాట. వీడియో షూట్ చేయాలంటే ఎక్కడో చోట మేము కెమెరా అనేది ఫిక్స్ చేయాలి కదా, అలాగా ఫిక్స్ చేశాను కొంచెం సేపు అనేది. తర్వాత నేను ఇక్కడ కొబ్బరి పచ్చడికి అయితే మొత్తం నేనైతే ఏం వేస్తాను చెప్తాను. మేము కొబ్బరి పచ్చడి తీగ I mean బెల్లం వేసుకుని చేసుకుంటాము, చింతపండు వేసి. నేను ఎలా చేస్తానంటే శనగపప్పు, మినపప్పు, ధనియాలు, అబ్బబ్బా మా కోళ్ళు అరుస్తూ ఉన్నాయి. అత్తమ్మ వాళ్ళ దగ్గర డబ్బింగ్ కూడా చెప్తున్నాను అనమాట నేను. ధనియాలు ఇంకా మిరపకాయలు ఇవన్నీ వేసి ఫ్రై చేసి, కొబ్బరి ఉంటుంది కదా అది కూడా వేసి కొంచెం చింతపండు వేసి నేను మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. ఉప్పు వేసి బెల్లం కూడా వేస్తాము. ఈ విధంగా మేము కొబ్బరి చట్నీ అనేది చేసుకుంటాము. ఇడ్లీ ఆర్ దోశలోకి కూడా చాలా బాగుంటుంది, అన్నంలో కూడా తినొచ్చు అనమాట. ఓకేనండి, ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.